హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రస్తుతం నేను సింగపూర్ దేశంలో ఉన్నాను. ఈ సింగపూర్ దేశంలోని కుసు ఐలాండ్ అనే ప్రాంతానికి అయితే రావడం జరిగిందండి. ఈ కుసు ఐలాండ్ అనే ప్రాంతం మత సామరస్యానికి, జాతి సామరస్యానికి ప్రతీకగా నిలబడినటువంటి ప్రాంతం అండి. ఎలాగంటే ఇక్కడ ఉన్నటువంటి పురాణాల ప్రకారం ఒక చైనా దేశానికి చెందినటువంటి జాలరి, అలాగే ఒక మలై దేశానికి చెందినటువంటి జాలరి, వీళ్ళిద్దరూ కలిసి సముద్రంలో చేపల వేటకి వెళ్ళటం జరిగింది. అయితే సముద్రంలో సంభవించిన భయంకరమైన తుఫానులో వీళ్ళ పడవ చిక్కుబడిపోయి వాళ్ళ పడవ బోల్తా కొట్టి వాళ్ళిద్దరూ సముద్రంలో మునిగిపోతుండగా ఒక పెద్ద తాంబేలు అయితే వచ్చి వీళ్ళిద్దరిని తన వీపు పైన ఎక్కించుకొని తీసుకొచ్చి ఈ కుసు ఐలాండ్ ప్రాంతంలో విడిచిపెట్టి వాళ్ళని రక్షించిందని ఒక పురాణ కథ ఉందండి. తర్వాత వాళ్ళిద్దరు కూడా ఈ ప్రాంతంలో మత సామరస్యానికి, జాతి చైతన్యానికి తోడ్పడ్డారని, దాంతో ఈ ప్రాంతానికి మత సామరస్యానికి ప్రత్యేకగా ఒక ప్రత్యేకమైనటువంటి పేరు ఏర్పడిందండి. ఇక్కడ సెప్టెంబర్ నెలలో బ్రహ్మాండమైన జాతర జరుగుతుందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి.